కాసేపట్లో తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. మరోవైపు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు నేటితో ముగియనున్నాయి. కాగా నేడు ద్రవ్య వినిమయ బిల్లుకు శాసనసభ ఆమోదం తెలపనుంది. ఉభయ సభలో ప్రశ్నోత్తరాలను రద్దు చేశారు. అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఆర్థిక శాఖ మంత్రి ఇవాళ సభలో కాగ్ రిపోర్టును టేబుల్ చేయనున్నారు. అదేవిధంగా ఇవాళ శాసనసభలో 3 బిల్లులపై చర్చ జరగనుంది. 11 రోజుల పాటు కొనసాగిన అసెంబ్లీ సమావేశాల్లో ఇప్పటివరకు పలు కీలక బిల్లులకు సభ ఆమోదం తెలిపింది. ఆమోదం లభించిన బిల్లులలో బీసీ రిజర్వేషన్ బిల్లు, ఎస్సీ వర్గీకరణ బిల్లు, అలాగే యూనివర్సిటీలు, దేవాదాయ చట్టాల సవరణ బిల్లులు ఉన్నాయి. మొత్తానికి ఇవాళ చివరి రోజు అసెంబ్లీ సమావేశాలు మరింత వాడివేడిగా జరిగే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని అసెంబ్లీ ప్రాంగణం నుంచి మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. రాజు, ఇవాళ చివరి రోజు అసెంబ్లీ సమావేశాలు ఏ విధంగా ఉండనున్నాయి? దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి రాజు?
ఎస్ చక్రి, తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ఈ రోజు చివరి రోజు. మరికాసేపట్లో ఉభయ సభలు కూడా ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఈ నెల 12వ తేదీన ప్రారంభమైనటువంటి బడ్జెట్ సమావేశాలు సుదీర్ఘంగా కొనసాగుతా ఉన్నాయి. ఈ నెల 19వ తేదీన ఉభయ సభల్లో కూడా ఆర్థిక శాఖ మంత్రి డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఆ తర్వాత నుంచి కూడా పద్దులపై చర్చ కావచ్చు, ఇతర అంశాల బిల్లులపై చర్చ కావచ్చు, ఆ అధికార ప్రతిపక్షాల మధ్య చర్చ వాడి వేడిగా కొనసాగుతా ఉంది. సుదీర్ఘంగా చర్చలు జరుగుతా ఉన్నాయి. లేట్ నైట్ వరకు కూడా ఈ యొక్క సమావేశాలు కొనసాగుతా ఉన్నాయి. ఈ రోజు చివరి రోజు, ఈ రోజు కూడా సుదీర్ఘంగా సభలు, ఉభయ సభలు కూడా కొనసాగే అవకాశం కనిపిస్తా ఉంది. ఈ రోజు ప్రధానంగా 3 బిల్లులను ప్రభుత్వం సభలో ప్రవేశపెట్టబోతా ఉంది. ఒకసారి 3 బిల్లులు మనం చూసినట్టయితే Telangana transplantation of human organs bill మంత్రి దామోదర రాజనరసింహ ప్రవేశపెట్టబోతా ఉన్నారు. ఇక బడ్జెట్ కు సంబంధించి ద్రవ్య వినిమయ బిల్లుకు సంబంధించినటువంటి 2 బిల్లులను కూడా డిప్యూటీ సీఎం ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క ఉభయ సభల్లో కూడా ప్రవేశపెట్టి సభ ఆమోదం కోరనున్నారు. ప్రధానంగా ఇప్పటికే మనం చూస్తా ఉన్నాం, గత 2-3 రోజులుగా కూడా ఇటు అధికార ప్రతిపక్షాల మధ్య ఇటు చర్చ ఏదైతే బిల్లులపై చర్చ విషయంలో కావచ్చు, పద్దులపై చర్చ విషయంలో కావచ్చు, గత ప్రభుత్వం ఏం చేసింది, ప్రస్తుత ప్రభుత్వం ఏం చేయబోతా ఉంది అనే దానిపై కూడా ఇటు అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం కొనసాగింది. ఇటు నిన్న మనం చూసాము, ఇటు ఇరిగేషన్, అదేవిధంగా రెవెన్యూ, ఇటు భూభారతి దానికి సంబంధించి చర్చ విషయంలో ఇటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ పార్టీ మధ్య ఇటు వాడివేడిగా ఇటు మనకు చూసాము చర్చ అయితే జరిగింది. ఈ రోజు కూడా అదే విధంగా చర్చ జరిగే అవకాశం కనిపిస్తా ఉంది. ఈ రోజు ఉభయ సభల్లో కూడా కాగ్ రిపోర్ట్ ను 2023-24 సంబంధించినటువంటి కాగ్ రిపోర్ట్ ను డిప్యూటీ సీఎం ఆర్థిక శాఖ మంత్రి టేబుల్ చేయబోతా ఉన్నారు. కాగ్ రిపోర్ట్ ను టేబుల్ చేసిన తర్వాత ఈ యొక్క బడ్జెట్ పై చర్చ కొనసాగబోతా ఉంది. ఈ రోజు ఉభయ సభల్లో కూడా బడ్జెట్ ను అప్రోప్రియేట్ బిల్లుకు సభ ఆమోదం తెలుపబోతా ఉంది. 2025 2026కు సంబంధించినటువంటి బడ్జెట్ కు సంబంధించి తెలంగాణ అసెంబ్లీ ఆమోదం పొందబోతా ఉంది. అదేవిధంగా 3 బిల్లులను కూడా ఆమోదం కోసం సభ ఆమోదం కోసం కూడా ప్రభుత్వం సభల ముందు ఉంచబోతా ఉంది. ఇప్పటికే మనం చూస్తాము పలు కీలకమైన బిల్లులను కూడా ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల్లోనే ఆ సభ ఆమోదించడం జరిగింది. ఒకసారి మనం చూసినట్టయితే కీలకమైన మున్సిపాలిటీస్ అమెండ్మెంట్ బిల్ కావచ్చు, అదేవిధంగా పంచాయతీరాజ్ అమెండ్మెంట్ బిల్ కావచ్చు, అదేవిధంగా Telangana advocates welfare fund amendment bill 2 బిల్లులు కావచ్చు, బీసీ రిజర్వేషన్లు కావచ్చు, ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కావచ్చు, ఇట్లాంటి పలు కీలకమైన బిల్లులను ఈసారి బడ్జెట్ సమావేశాల్లో ప్రభుత్వం పెట్టి ఆమోదించింది. అదేవిధంగా ఈ రోజు చివరి రోజు కావడంతో బడ్జెట్ పై చర్చ సుదీర్ఘంగా కొనసాగే అవకాశం కనిపిస్తా ఉంది. అనంతరం బడ్జెట్ కు ఉభయ సభలు కూడా ఆమోదం తెలిపే అవకాశం కనిపిస్తా ఉంది. మరొక వైపు డీలిమిటేషన్ పై కూడా ఈ రోజు ప్రభుత్వం సభలో ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. కానీ దీని షెడ్యూల్ ఎక్కడా కూడా చర్చలేదు. అయితే ఒకవేళ అంటే దీనిపై ఈ రోజు చివరి రోజు బడ్జెట్ సమావేశాలు కావడంతో డీలిమిటేషన్ కి వ్యతిరేకంగా దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరిగితే ఊరుకోమనే విధంగా కూడా ఈ యొక్క తీర్మానాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఒకవేళ ఈ రోజు కనుక అట్లాంటి తీర్మానాన్ని ప్రవేశపెట్టకపోతే వచ్చే నెలలో ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి డీలిమిటేషన్ పై ఒకరోజు ప్రత్యేకంగా సభ పెట్టే ఆలోచన కూడా ప్రభుత్వం ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఏదేమైనప్పటికీ ఈ రోజు బడ్జెట్ సమావేశాల చివరి రోజు కావడంతో ఇటు అధికార పక్షం, ఇటు ప్రతిపక్షాలు, ముఖ్యంగా ఇటు బీఆర్ఎస్ కావచ్చు, ఇటు బీజేపీ కావచ్చు, ఇప్పటికే ఇటు ప్రభుత్వంపై విమర్శల దాడిని గుప్పిస్తా ఉన్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే ఇటు బీజేపీ ఇటు వాయిదా తీర్మానాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే ఆ ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వవలసిన బెనిఫిట్స్ కావచ్చు, బకాయిలు కావచ్చు, ఇంకా కూడా ప్రభుత్వం చెల్లించడం లేదు. అదేవిధంగా 317 జీవోకు సంబంధించి దాని యొక్క ట్రాన్స్ఫర్లకు సంబంధించి ఇప్పటికీ కూడా ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి తీరుకు వ్యతిరేకంగా వాయిదా తీర్మానం కూడా ఇవ్వడం జరిగింది. దీనిపై సభలో చర్చించాలని చెప్పి బీజేపీ వాయిదా తీర్మానం కూడా ఇవ్వడం జరిగింది. మరొక వైపు బీఆర్ఎస్ కూడా ఇతర ఏదైతే ప్రజా సమస్యలపై చర్చకు పట్టుబట్టే అవకాశం కనిపిస్తా ఉంది. బడ్జెట్ లో కూడా ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ కూడా గత ప్రభుత్వం ఏం చేసింది, ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడాదిలో గత బడ్జెట్ లో ప్రవేశపెట్టి ఇంతవరకు ఏవైతే కేవలం ప్రకటనలకే పరిమితం అయ్యారో అమలు చేయలేదని చెప్పి కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ విమర్శించే అవకాశం కనిపిస్తా ఉంది. మరొక వైపు ఇటు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు కావచ్చు, ఇతర హామీలు కావచ్చు, వాటన్నిటిపై కూడా ఇటు బడ్జెట్ లో సరైన కేటాయింపులు లేవు. అదేవిధంగా ఇటు ప్రభుత్వం ఏదైతే అమలు చేశామని చెప్పుకుంటున్న గ్యారంటీల్లో కూడా చాలా వరకు అమలు కాలేదని చెప్పి కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ అధికార కాంగ్రెస్ పార్టీని విమర్శించే అవకాశం కనిపిస్తా ఉంది. ఈ రోజు కూడా వాడి వేడిగా సుదీర్ఘంగా సభ అయితే కొనసాగే అవకాశం మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది. Chakri.
Right, thank you Raju.